Salaar part 2 శౌర్యంగా పర్వం ఆలస్యం అవుతుందేమో అని టెన్షన్ పడిన వాళ్ళకి త్వరలోనే శుభవార్త వచ్చేలా ఉంది. మరి ఆ గుడ్ న్యూస్ డీటెయిల్స్ పై ఓ లుక్ వేసేద్దాం రండి.
ముందు అనుకున్న ప్లాన్ ప్రకారం salaar పార్ట్ 1 తర్వాత దర్శకుడు ప్రశాంత్ నీల్ మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో జూనియర్ ఎన్టీఆర్తో కొత్త సినిమా మొదలు పెట్టాలి. దేవర కనుక ఏప్రిల్ 5న రిలీజ్ ఉంటే ఇది సాధ్యమయ్యేది. కానీ జరిగింది వేరు. తారక్ ఆ డేట్ వదులుకున్నాడు. ఏకంగా అక్టోబర్ 10కి వెళ్ళిపోయాడు. ఇంకా షూటింగ్ బ్యాలెన్స్తో పాటల చిత్రీకరణ పెండింగ్లో ఉంది. సో ఇప్పుడిప్పుడే ఫ్రీ కావటం జరిగే పనిలా లేదు. ఇది కాగానే హృతిక్ రోషన్ కాంబోలో వార్ 2లో అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఆల్రెడీ దానికి సంబంధించిన షెడ్యూలింగ్ జరిగిపోయింది. వచ్చే ఏడాది ఆగస్టు విడుదల లాక్ చేసుకున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే మార్చలేని విధంగా ప్లానింగ్స్ జరిగిపోయింది. ఎప్పటిదాకా ప్రశాంత్ నీల్ ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదు. salaar 2 స్క్రిప్ట్ సిద్ధంగా ఉందట. ఎలాగో మొదటి భాగానికి వేసిన సెట్లు ప్రాపర్టీలో అలాగే ఉన్నాయి కాబట్టి ఇప్పుడే ముగిస్తే అనుకూలంగా ఉంటుందని నిర్మాతలు భావిస్తున్నట్టు సమాచారం. నటుడు బాబీ సింహ ఏప్రిల్లో షూట్ ఉంటుందని చెప్పిన మాట బలం చేకూరుస్తోంది. ఏదైతేనే salaar 2కి రూట్ క్లియర్ అవుతోంది. కల్కి 2898 ADకి సంబంధించిన పనులు, ప్రమోషన్లు అన్నీ మే లోపు పూర్తవుతాయి. ఆ తర్వాత ది రాజా సాబ్తో పాటు salaar 2కి డేట్లు ఇచ్చేందుకు ప్రభాస్కు అనుకూలంగా ఉంటుంది. స్పిరిట్కు ఇంకా టైం ఉంది కాబట్టి తొందరేమీ లేదు. హను రాఘవపూడి ప్రాజెక్ట్ కోసం మ్యూజిక్ సిట్టింగ్స్ జరుగుతున్నాయి. ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో అన్ని కోణాల్లో చూసుకున్న salaar 2 జాప్యం జరిగే సూచనలు కనిపించడం లేదు. ప్లానింగ్ ప్రకారం మొత్తం సవ్యంగా జరిగిపోతే 2025లోనే శౌర్యాంగ పర్వం చూసుకోవచ్చు. ఇక salaar part 2 చిత్రానికి శౌర్యాంగ పర్వం అని టైటిల్ను కూడా మూవీ టీం ఇప్పటికే ఖరారు చేసింది. తాను శౌర్యంగా అని దేవాకు తెలుసా లేదా అనేది ప్రేక్షకుల్లో పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. ప్రాణ స్నేహితులైన దేవా వరదరాజమారన్ మధ్య యుద్ధం కూడా రెండో భాగంలో ఉండనుందని మేకర్స్ హింట్ ఇచ్చారు. ప్రభాస్ నటిస్తున్న కల్కి 2898 AD movie త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పుడు మారుతి దర్శకత్వంలో రాబోతున్న రాజాసాబ్ సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత salaar part 2 shooting మొదలు పెట్టనున్నాడట Prabhas. Sandeep Vanga Spirit cinema shoot next ఇయర్లో మొదలవుతుందని సందీప్ ప్రకటించాడు. ఈలోపు salaar 2 పూర్తి చేద్దామని డార్లింగ్ ఫిక్స్ అయ్యాడట. దీంతో స్పిరిట్ ఆలస్యం కానుంది. ఇక గత సంవత్సరం డిసెంబర్ 22న ప్రేక్షకుల ముందుకు వచ్చిన salaar సినిమా థియేటర్స్లో హిట్ కొట్టి దాదాపు 700 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. నెట్ఫ్లిక్స్ ఓటీటీలో కూడా చాలా రోజుల పాటు ట్రెండింగ్లో ఉంది. ఇక పార్ట్ 2 కూడా ఉండటంతో ఆ సినిమా ఎప్పుడు వస్తుందా అని ఆయన ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.